Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో నాంసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అనేది మళ్ళీ టమోటా ధరలు రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి కదా, అలాగే పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకున్నాం. స్టాక్ ఏమైనా నిన్నటి మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అన్నీ క్లారిటీగా అయితే కనుక తెలియజేస్తాను. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్దాము. స్టాక్ స్టాక్ విషయానికి వస్తే కనుక స్టాక్ ఏం మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్, అంత ఎక్కువగా ఏమీ రావట్లేదు, మామూలుగానే వస్తుంది. కాకపోతే ధరలు అనేది క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే అన్ని మార్కెట్లోనూ క్వాలిటీ ఉన్నా కూడా ధరలు అనేది డౌన్గా అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. బయట నుండి కొనేవాళ్ళు, బైరస్ అనేవాళ్ళు రాని దానివల్ల రేట్లు అనేది కొంచెం డౌన్గా అయితే వెళ్తున్నాయి. ఈ పొడికాయలు, గుజ్జుకాయలు అనేటివి అసలు పోవట్లేదు ఫ్రెండ్స్, రైతులు గమనించాల్సిన విషయము. అలాగే ఈ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధర పోతుంది. నాసిక్ మార్కెట్ ఈరోజు ఐదు వందలు అయితే టాప్ ధర, ఇరవై కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నాసిక్ మార్కెట్లో టొమాటో ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లో లాగే ఇక్కడ కూడా తగ్గాయి అనమాట ధరలు నాసిక్లో కూడా. ఇది నాసిక్ మార్కెట్ టమాటా ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా లైక్ ఇచ్చేది మాత్రం మర్చిపోద్దండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దండి. Thank you for watching.